ಅಲ್ಲ ನಡಾಲಿ ನಡಾಲಿ ಅಲ್ಲ ನಡಾಲಿಕ್ಸ್ ಅಲ ಕೊಡಿ అందరికీ నమస్కారం ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గుడు యొక్క కబంద హస్తాల్లో ఐదు కోట్ల మంది ప్రజానీకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విలవిలలాడిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు దానిని దృష్టిలో పెట్టుకొని ఐదు కోట్ల మంది ప్రజలు సంఘటితంగా మరో స్వాతంత్ర పోరాటాన్ని చేసి ఆ దుర్మార్గుడి యొక్క గబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడమే ఈరోజు ఎన్నికల ఫలితాలని చెప్పి నేను తెలియచేసినాను స్వాతంత్ర భారతదేశంలో ఎన్నికలు జరుగుతుంటాయి అధికారంలోకి వస్తాం ఓడిపోతాం ఎప్పుడు కూడా అధికారం అంటే ప్రజలకి సేవ చేసే అవకాశంగా భావించాలి అధికారం అంటే ఒక బాధ్యతగా భావించాలి కానీ ఐదు సంవత్సరాలు అధికారాన్ని దుర్వినియోగం చేసి రాష్ట్రాన్ని తీవ్రమైనటువంటి నష్టాల్లోకి తీసుకెళ్ళి ఒక వర్గం ఒక ప్రాంతం అనే మాట లేకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అన్ని వర్గ ప్రజానీకానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులకి గురయ్యారు కాబట్టే ఈరోజు స్పష్టమైనటువంటి మెజారిటీ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇటువంటి ఫలితాలు ఎప్పుడు మనం చూడలేదు ఈ ఫలితాలు వచ్చాయంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చూసే వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విజయాన్ని తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ సంఘటితంగా పనిచేయడం ఈ ఫలితాలకు ఒక మంచి అవకాశం జరిగింది ఎక్కడ కూడా తనతర భేదాలు లేకుండా తెలుగుదేశంకి ఇచ్చామని వాళ్ళు అవ్వడం కానీ వాళ్ళకి ఇచ్చామని తెలుగుదేశం హక్ అవ్వడం కానీ ఈ రెండింటికి ఇచ్చామని బీజేపీ హక్త అవ్వడం కానీ ఎక్కడ జరగకుండా ఒకటి రెండు రోజులు ఇబ్బంది ఉన్నా సరే అందరూ సంఘటితంగా ఈ మూడు పార్టీలు కలిసి పనిచేయడం వల్లే ఈరోజు ఈ విజయం లభించింది ఈ స్థాయిలో మెజార్టీలు వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మా మీద చాలా బాధ్యత పెరిగింది రాష్ట్రం చిన్నాభిన్నమైతే వ్యవస్థల నాశనమైతే ఆర్థికంగా తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టేశారు అయినప్పటికీ కూడా సమర్థవంతమైనటువంటి వ్యక్తి అనుభవం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కేంద్రంలో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది కాబట్టి వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా తీసుకొని మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దాడిలో పెట్టే బాధ్యత తీసుకుంటాం ప్రజలు ఏ నమ్మకాన్ని విశ్వాసాన్ని మాపగించారు ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా స్పష్టమైనటువంటి రామరాజ్యాన్ని ఒక స్పష్టమైనటువంటి పరిపాలనని రాష్ట్ర ప్రజలకు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు గెలిపించినటువంటి ఐదు కోట్ల మంది ప్రజానికానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చేతులు ప్రతి ఒక్కరికి శిరస్సు ఉంచి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తుంది రేపు వెళ్తే తెలుస్తుంది టెన్టివ్గా నైన్త్ అనుకుంటున్నారు రేపు మా అధ్యక్షుల వారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు మూడు పార్టీలతో కలిసి చేయాలి కాబట్టి ఒకటి రెండు రోజులు మీకు వెల్లడిస్తాం అంతవరకు వెళ్ళలేదు ఇప్పుడు అందరం బిజీలో ఉన్నాం ఫలితాలు ఇప్పుడే వచ్చాయి అందరం ఇప్పటి వరకు ఇంకా ఈ కౌంటింగ్ సెంటర్లోనే ఉన్నాం కోకలి మాట్లాడుకోలేదు ఉదయం ఫలితాలు వచ్చినప్పుడు అధ్యక్షుల వారు మేము మాట్లాడుకున్నాం తప్ప ఇక పూర్తి ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడలేదు మాట్లాడితే అన్నీ చెప్తాం సీక్రేమే ఉండదు అందరికీ కూర్చోబెట్టి అన్ని రకాలుగా చేస్తాం నేను ఈరోజు సర్వేలు చెప్పాయి ఈరోజు ప్రొటెక్షన్ ఇచ్చాయి రెండు సంవత్సరాల ముందే ఒకసారి కాదు నా ప్రతి మీటింగ్లో కూడా నూట అరవై స్థానాలతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు డే వన్ నుంచి కూడా చెప్పారు నా మీద ఏదో అధ్యక్షుడిగా ఏదో చెప్పేస్తున్నారు అనుకోవచ్చు కానీ నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను ప్రజల నాడి తెలిసినటువంటి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అప్పుడు ఓట్లేయాలి ఏ వర్గం నీకు సంతోషం ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయాలి ఆ విషయం మనం గ్రామీణ ప్రాంతాల్లో పర్యటనలోప్పుడు చూశాం కాబట్టి నేను ఆ టార్గెట్ పెట్టుకొని నేను చెప్పాను దేవుడి దయ వల్ల ఈరోజు నేను అనుకున్నట్టుగా నూట అరవై స్థానాలు రావడం ఆ సమయంలో ఈ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను బాధ్యతలు స్వీకరించ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఈరోజు మరొకసారి అందరికీ కృతజ్ఞతలు వరాలు వేరే సంక్షేమ పథకాలు వేరే ఈరోజు జరిగిన ఎన్నిక వేరే ఈసారి ప్రతి ఒక్కరు కూడా అయ్యయ్యో రాష్ట్రం ఈ విధంగా తగలబడిపోయింది రాష్ట్రంలో అన్ని వర్గాల ప్ర ఎప్పుడూ స్వాతంత్ర భారతం వచ్చిన తర్వాత భారతదేశంలో దళితుల మీద బీసీల మీద ఎస్టీల మీద దమనకాండ చేసిన ప్రభుత్వాలు ఎప్పుడు చూడలేదు అన్ని వర్గాలు మహిళలకి పట్టబగులు మానభంగాలు సీఎం ఇంటి పక్కనే మానభంగాలు దేవుళ్ళ మీద దాడులు